హాయ్, నమస్తే అండి Palleturi Abiruchulu. ఈరోజు నేను చూపిస్తున్నటువంటి వీడియో వచ్చి మేము కావిడెత్తాము. మాతో పాటు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా తమ్ముడు వాళ్ళు కూడా కావిడెత్తారండి. ఇద్దరం కలిపి ఒకే వ్యాన్లోనే మేము గుడికైతే వెళ్ళాము. దాని గురించి నేను ఇప్పుడు మీకు వివరంగా చెప్తానండి. మేము కావిడ ఎలా ఎత్తాము, ఎక్కడికి వెళ్ళాము అనేది మీకు ఇప్పుడు వీడియోలో నేను వివరంగా చూపిస్తానండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోనైతే పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ మిస్ చేయకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదండి, మా తమ్ముడు కొడుకు, మా ఆయన, మేమైతే కావిడెత్తాము. ఇది తిరుత్తణి కొండ అండి. మేమైతే తమిళనాడులోని తిరుత్తణి ఉంది. తిరుత్తణి దగ్గర మురుగన్ స్వామి అండి. మురుగన్ స్వామికి అయితే మేము కావిడెత్తాము. అందరం కలిసి ఒకే వ్యాన్లో వెళ్ళిపోయినాము. ఇప్పుడు దాని గురించి మీకు వివరంగా చెప్తానండి. ముందుగా మేము ఇంటి దగ్గరండి శుభ్రంగా ఇల్లు వాకిలి కడుక్కొని ముగ్గులు పెట్టుకొని అలాగే పటాలు తుడిచి బొట్లు పెట్టుకున్నాను. వంటంతా పూర్తి చేసుకున్నాను. చేసుకున్నాక కావిడికి అభిషేకం చేయాలండి. చాలా రోజులైంది కాబట్టి కావిడి గుడ్డలు, అలాగే మా వారికి తెచ్చాను గుడ్డలు, అవన్నీ పసుపు నీళ్ళల్లో అద్ది మేము ఎండకేసాను. ఎండకేసిన తర్వాత కావిడి అభిషేకం, కావిడి కూడా ముందే కడిగి పెట్టామండి. ఇప్పుడు అభిషేకం చేయాలి కాబట్టి ముందు వాటర్లో అయితే అభిషేకం చేస్తున్నాము. వాటర్ వేసి ముందు కడుక్కున్నాక తర్వాత పంచితం అండి, ఆవు పంచితము. అది ముఖ్యంగా ఆవు పంచితము, అందుకని డబ్బాలో పట్టుకున్నాము. ఆ డబ్బాలోనే పట్టుకొని ఆవు పంచితం కూడా కావిడిని అభిషేకం చేస్తున్నాము. ఒక్కొక్కటి అభిషేకం చేసిన తర్వాత వాటర్ పోసి కూడా అభిషేకం చేస్తూ ఉండాలండి. మనం ఏదేసి అభిషేకం చేస్తామో మళ్ళీ క్లీన్ చేయడానికి వాటర్ పోయాలా. ఇప్పుడు తేనె పోస్తున్నాడు. ముందు పంచితంలో శుభ్రంగా కడుక్కున్నాము కావిడిని, మళ్ళీ వాటర్ పోసాము. మళ్ళీ ఇప్పుడు తేనేసి అభిషేకం చేస్తున్నామండి. తేనె కొద్దిగానే ఉంటుంది కాబట్టి కావిడంతా శుభ్రంగా అంతా కలవాలండి, ఏది చేసినా కలవాలా. ఇప్పుడు వాటర్ పోసి అభిషేకం చేస్తున్నాము. కావిడంటేనే వాళ్ళు కావిడి సామాన్లు అన్నీ ఇస్తారండి. చూస్తున్నారు కదా, అదేం తేనెలాగానే ఉంది కానీ అదేమిటనేది తెలియదు. దాంతో కూడా మేము అభిషేకం చేస్తున్నాము. కావిడి సామాన్లు అనగానే వాళ్ళు అన్నీ ఇస్తారండి. కావిడి సామాన్లు ఒక పక్క బుట్టలో వేయడానికి సామాన్లు, అభిషేకానికి సంబంధించిన సామాన్లన్నీ వాళ్ళే కట్టించేస్తారు. ఇప్పుడు పాలతో అభిషేకం చేస్తున్నాము. పాలు కూడా పచ్చి పాలు పోసుకున్నామండి. పచ్చి పాలతోనే కావిడిని అభిషేకం చేస్తున్నాము. కావిడంతా తడవాల, ఎక్కడ పొడవాకూడదు.
తర్వాత వాటర్ పోసి అభిషేకం చేసాము. ఇప్పుడు పెరుగుతో చేస్తున్నాము. మనము పంచామృతం కూడా చేసుకొని చేయించండి. మేము పంచామృతం అవన్నీ చేయలేదు. ఇప్పుడు పెరుగుతో కూడా అభిషేకం చేస్తున్నాము. పెరుగుతో చేసేసినాక అలాగే వాటర్ పోసి చేయాలా. కింద బుట్ట గిన్నె పెట్టానండి, పెద్ద వెడల్పైనటువంటి బుట్ట పెట్టాను. ఆ అభిషేకం చేసిన నీళ్ళు ఎక్కడ బయట పోకూడదు కాబట్టి ఆ బుట్టలోనే పడాలి కాబట్టి మేము బుట్టలోనే పెట్టి కావిడిని బుట్టలోనే అభిషేకం చేస్తున్నాము. ఇప్పుడు అంతా అభిషేకం చేసినాక ఇప్పుడు సీకాయ ఇచ్చుంటారండి వాళ్ళు. ఆ సీకాయతో శుభ్రంగా కావిడిని అయితే కడుక్కోవాలా. దాంతో కూడా అభిషేకం చేస్తున్నాము. ఇప్పుడు వాటర్ పోసి శుభ్రంగా క్లీన్ చేసేసామండి. నేనైతే గేట్ ఉంది కదండి, కావిడి చేతితో పెట్టుకొని ఒక చేతితో చేతికి అవుతుంది కాబట్టి అటుపక్క ఇటుపక్క గేట్కి కావిడిని పెట్టేసి నేను గంధంతో పూసి పసుపు కుంకుమ పెట్టానండి. కుంకుమ పెట్టేదైతే చూపెట్టలేదు, గంధం అయితే పూసుకొని శుభ్రంగా పూసేసి కుంకుమ బొట్లు పెట్టి పూలు అలంకరించేసాము. పూలైతే నేనే కట్టుకున్నానండి. 1 కేజీ తీసుకున్నాను రోజా పూలు, చామంతి పూలు నేనే కట్టేసుకున్నాను. చూసారు కదా, కావిడి బుట్టలకి కావిడి గుడ్డలు కూడా వేసేసాము. అన్నిటికీ విభూది పట్లు అలాగే పసుపు కుంకుమ పెట్టాము. పన్నీర్ చల్లుతున్నాడండి. అన్నీ బయట అభిషేకం చేసుకొని కావిడినంతా సింగారించుకొని మళ్ళీ దేవుడి రూమ్లోకి ఎత్తుకొని పోయి పూజ చేసుకోవాలా. మళ్ళీ కావిడి బుట్టలో వాళ్ళు పూసామాలు ఇచ్చుంటారండి, అవన్నీ ఒక బుట్టలో వేసి పెట్టాము. చూస్తున్నారు కదండి, దేవుడి రూమ్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కావిడికి నైవేద్యం పెట్టాలండి. నేను చేసిన వంటలు వచ్చి అన్నము, పాయసము, పప్పు, బెల్లం సాదము, అలాగే సాంబారు, వడలు, పెరుగు, అరటికాయ తాలింపండి. ఇవైతే చేశాను నేను నైవేద్యానికి. ఇప్పుడు మేము అవన్నీ దేవుడికి నైవేద్యంగా పెట్టి కావిడి పెట్టాము కదా, దేవుడి ముందర నైవేద్యం పెట్టాము. అలాగే పిండి అండి, ముఖ్యంగా పిండి పెట్టాలా. వెంకటేశ్వర స్వామికి కానీ సుబ్రహ్మణ్యం స్వామికి కానీ పిండి ఉండాలా. పిండితోనే దీపం పెట్టాము, బెల్లంతో పిండి కలిపి పిండి దీపం కూడా పెట్టాము. ఇప్పుడు మేమైతే కావిడి కారతిచ్చుకొని టెంకాయ కొట్టుకుంటున్నాము. నేను పూజ ఎలా చేశాననేది కామెంట్ అయితే పెట్టండి. మా పక్క ఇలాగే చేసుకుంటాం మేము పూజ.
ఇదిగోనండి నేను చేసిన ప్రసాదాలన్నీ దేవుడికి నైవేద్యం పెట్టాను. కావిడి ఒక పక్క పెట్టానండి. ఇలాగే పెట్టుకుంటామండి కావిడికి నైవేద్యము. ఒక పక్క అన్నము దేవుడికి నైవేద్యం పెట్టాము. అలాగే బెల్లం సాదం ఒక పక్క పెట్టాము. పిండి దీపం వెలుగుతుంది. నైవేద్యం పెట్టాక మనం కావిడి ఎత్తుకోపోయే ముందు మేము ఊరు మొత్తం తిరుగుతామండి. కొంతమంది అయితే ఊరి మీద తిరగరు. మేమైతే కావిడి అనేది ఊరి మీద తిరగాల. నేను అదైతే వీడియో చూపెట్టలేదు ఊరి మీద తిరిగేటప్పుడు, తీసేవాళ్ళు లేక. ఎందుకంటే ఊర్లో ఏమేమి దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ కాడ టెంకాయలు కొట్టుకుంటా మేము కావిడైతే తీసుకెళ్ళాము. ఆటోలో అయితే పోతున్నాము. చూసారు కదండి, ఆటోలో కూర్చుని ఇది మా తమ్ముడు వాళ్ళని కలిసామండి. వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కావిడెత్తుకొచ్చారు. మేము ఒక దగ్గర ఆటో పెట్టేసి వాళ్ళ టెంపో వ్యాన్ అండి, టాటా ఏసీ వ్యాన్లో అందరము ఒక పిల్లలతో కూడా 18 మంది పోతున్నాము. చూస్తున్నారు కదా కావిడి, మా తమ్ముడు పిల్లలు, తమ్ముడు, మా అమ్మ, అందరూ పిల్లలందరం కలిసి ఆనందంగా పోతున్నాము. తిరుత్తణి కొండకి వెళ్తున్నామండి. ముఖ్యంగా మేము వెళ్ళేది తమిళనాడులోని తిరుత్తణిలో మురుగన్ స్వామి ఉన్నాడు. మేము ఎక్కువగా కావిడ ఆడికే ఎత్తామండి. మా పక్కన పల్లెల్లో కూడా ఉన్నారు కానీ సుబ్రహ్మణ్య స్వామి, మేము ఎక్కువగా ఆడే ఎత్తుకొని పోతాము కావిడిని. మామూలుగా కార్తీక నెలలో ఎత్తాము. కార్తీక నెలలో మాకు ఏరు పారుతుంది కాబట్టి ఆ సందర్భంలో ఎత్తుతామో ఎత్తలేమో అని చెప్పేసి మేము షష్ఠి రోజు ఎత్తామండి. తిరుత్తణికైతే వెళ్ళిపోయినాము. వ్యాన్ అయితే ఒక దగ్గర పెట్టేసి దిగేసామండి. ఇదే తిరుత్తణి కొండ. ఆడికిత్తికి నాడైతే దర్శనానికి కూడా పోవడానికి ఉండదండి. కోనేటి కాడే కావిళ్ళు జిల్లిచ్చేసి వచ్చేస్తారు. కాబట్టి మేము మధ్యలో ఆడికిత్తికైనాక కార్తీక నెలల మధ్యలో ఎప్పుడైనా కావిడెత్తుకోవచ్చు. ఇదేనండి తిరుత్తణి కొండ. కొండపైకి అయితే వెళ్ళాము. ఒక దగ్గర ఉన్నాము కూర్చొని. మేము 3:15కి ఇంటి దగ్గర బయలుదేరామండి. కొండకు పోయే కొందుకు సాయంత్రం 5:30 అయింది. మా తమ్ముడు పిల్లలు అందరూ, మా అక్క వీళ్ళంతా అండి, మా అమ్మ వీళ్ళందరూ కొండపైకి వ్యాన్ దిగి ఒక్కొక్కరు వచ్చే కొందుకు లేట్ అయింది. కావిడండి మా తమ్ముడు ఎత్తుకున్నాడు. పిల్లోడు ఏడో ఉన్నాడు కాబట్టి మా తమ్ముడు మా వారు ఎత్తుకున్నారు. మా తమ్ముడు కూతురు వాడేనండి కావిడెత్తిన పిల్లోడు. మేమైతే గుడి పక్కన గుళ్ళో అభిషేకాలు జరుగుతున్నాయని కొద్దిగా లేట్ అవుతుందన్నారు దర్శనానికి, కాబట్టి ఒక దగ్గర కూర్చున్నాము.
కావిడైతే గుడి చుట్టూ తిప్పుకొని వచ్చిందండి. కావిడిని గుడి చుట్టూ తిప్పుకొచ్చారు. అక్కడున్న వాళ్ళంతా అందరూ హారతలు తీసుకుంటున్నారండి. కళ్ళకద్దుకుంటున్నారు కావిడెత్తిన వాళ్ళని, దర్శనానికి వచ్చిన వాళ్ళు. చాలా కావిళ్ళు అయితే వచ్చాయండి. చాలామంది కావిళ్ళు ఎత్తారు ఆ రోజు, మంచి రోజుని కావిళ్ళు ఎత్తారు. అందుకనే మేము కూడా ఎత్తాము. ఇదేనండి గుడి లోపల. అంతే, ఆడికి పోతేనే దర్శనం అండి. లోపల వీడియోలు తీయలేదు కాబట్టి అక్కడ వరకే తీశాను. ఇది బయట కొడి స్తంభం కాడండి, కర్పూరం వెలుగుతుంది కదా అక్కడ చుట్టూ ఆడ ఉప్పు పోస్తారండి. మనం అనుకున్న కోరికలు ఏమన్నా మొక్కుకుంటే నెరవేరుతాయని, దిష్టి ఏదైనా కూడా దిష్టి పోతుందని ఆ ఉప్పుతోనే కొనుక్కొని దిష్టి తీసుకొని వేసుకుంటారు. అలాగే కొడి స్తంభం ఉంది కదండి, అక్కడ స్వామివారి త్రిశూలం ఉంది కదండి, అక్కడ పెట్టారు. దానికి అందరూ దండం పెట్టుకుంటున్నారు. ఇది గోపురం అండి. మా తమ్ముడు కూతురు కావిడెత్తేసినాక కావిళ్ళు ఎత్తుకొని తిరుగుతుంది. ఆ రోజు స్వామివారు ఊరేగింపుగా వచ్చారండి. మేము దర్శనం అవడమే ఆ ఊరేగింపులో పాల్గొన్నాము. చాలా బాగా నచ్చిందండి. దేవుడు గుడి చుట్టూరు ఊరేగింపు తిరుగుతున్నారు. సుబ్రహ్మణ్యం స్వామి అండి, వల్లి దేవసేన. మళ్ళీ ఇంకొక వాహనం వచ్చిందండి. బంగారు రథం పైన స్వామివారు ఊరేగించారు. ఇది బంగారు వాహనం అండి. బంగారు రథం పైన స్వామివారు ఊరేగుతున్నారు. రెండు వాహనాలు వచ్చాయి. దర్శనం అయిపోయింది కదండి. ప్రసాదాలు అయితే పులిహోర తెచ్చారు. పులిహోర తెచ్చాక అందరం అదే తలా ఒక ప్యాకెట్ తీసుకొని అందరం కూర్చొని ఒక దగ్గర తింటున్నాము. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి.